kakinada పర్యటనలో భాగంగా deputy CM Pawan Kalyan anchorage పోర్టును పరిశీలించారు. రేషన్ బియ్యం అక్రమ రవాణా నేపథ్యంలో పోర్టులో తనిఖీ చేపట్టారు.
Home Minister attention is needed, no? That's what I feel.
Kakinada పర్యటనలో భాగంగా deputy CM Pawan Kalyan anchorage పోర్టును పరిశీలించారు. రేషన్ బియ్యం అక్రమ రవాణా నేపథ్యంలో పోర్టులో తనిఖీలు చేపట్టినట్లు తెలుస్తోంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం నవీన్ రాజ్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. Naveen Raj.
ఆకాంక్ష, ఏదైతే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే కనుక kakinada పోర్టులో అయితే ఆకస్మికంగా తనిఖీ అయితే చేస్తారో, గత కొన్ని రోజుల క్రితం అయితే కనుక kakinada port నుంచి అక్రమంగా రవాణా అవుతున్న బియ్యానికి సంబంధించి ఎక్కడేందుకు అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అయితే ఒక ఉక్కుపాదం మోపాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా ఆయన కనుక దీని మీద అయితే దృష్టి పెట్టి గతంలో కూడా కొన్ని కేసులు కూడా రైస్ మిల్లర్స్ మీద కూడా కేసులు పెట్టిన నేపథ్యంలో గత 3 రోజుల క్రితం అయితే కనుక ఒక కంటైనర్ ద్వారా అంటే షిప్ ద్వారా రవాణా అవుతున్న అక్రమ బియ్యానికి సంబంధించి అయితే కనుక పట్టుకున్న నేపథ్యంలో కూడా ఆయన పవన్ కళ్యాణ్ అయితే kakinada పోర్టును అయితే పరిశీలించారు. ఈ రోజు అయితే కనుక ఏదైతే షిప్ ద్వారా అక్రమ బియ్యం రవాణా అవుతుందో అక్కడే ఆయన అయితే కనుక పరిశీలించి అటు అధికారుల మీద కూడా ఆయన చాలా సీరియస్ అయిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా అసలు అక్రమ బియ్యం రవాణానికి సంబంధించి ఉక్కుపాదం మోపాలని ప్రభుత్వం ప్రయత్నిస్తుంటే అధికారులు కానీ ఇటు ప్రజాప్రతినిధులు కానీ సరిగా సహకరించడం లేదని చెప్పేసి అయితే ఆయన ఆవేదన అయితే వ్యక్తం చేశారు. ఇప్పటికైతే అక్కడ పోర్టు అధికారుల మీద కూడా ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. అదే విధంగా చూస్తే kakinada ఎమ్మెల్యేకి సంబంధించి కూడా మీరు ఎంత సీరియస్ గా లేకపోతే ఎలాగని చెప్పేసి ఆయన ప్రశ్నించిన పరిస్థితి కూడా ఉంది.
Right, thank you Naveen Raj.
That's what I feel.